అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న, మహా న్యూస్ పైన జరిగిన దాడిని ఎలా చూడొచ్చు అన్న?
అంటే ఒక చిల్లరగాని మీద ఒక ప్రజాస్వామ్యయుతంగా నిరసన తెలిపినట్టుగా చూడొచ్చు. ఎందుకంటున్నా అంటే ఒకవైపు సిట్టు విచారణ జరుగుతుంది. ఏ ఒక్క హీరోయిన్ అయినా లేకపోతే ఏ ఒక్క సామాన్యుడైనా నా ఫోన్ ట్యాపింగ్ చేసి నన్ను ఇబ్బంది పెట్టారు, నా దగ్గర పైసలు అడిగారు, నన్ను లేకపోతే నన్ను ఏదో మానసికంగా శారీరకంగా లోపరుచుకున్నారని ఎవ్వడు కంప్లైంట్ చేయలే. సరే, రేవంత్ రెడ్డి చేసిందంటే పొలిటికల్గా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాప్ కావచ్చు, ఈటల రాజేందర్ది కావచ్చు, విశ్వేశ్వర్ రెడ్డిది కావచ్చు, వీళ్ళు అయినాయి వాళ్ళు వచ్చి చెప్పుకుంటున్నారు. ఎందుకైనా అంటే ప్రభుత్వాన్ని అస్థిరపరిచి లేకపోతే శాంతి భద్రతల సమస్యకు విఘాతం కలుగుతుందన్న ఉద్దేశంతో చేస్తూ ఉంటారు. అంటే ప్రభుత్వాలకు కూడా కొన్నిసార్లు సంబంధం ఉండదు. అదేంటంటే వాళ్ళు ఏసీబీ ఇంటెలిజెన్స్ ఏదైతే ఉంటుందో అది ప్రతి ఒక్కరిది ఫోన్ ట్యాపింగ్ చేసే యొక్క వెసులుబాటు అనేది మనకు టెలిగ్రామ్ యాక్టే కల్పించింది. ఎందుకు చేస్తారంటే వాళ్ళు రాష్ట్రంలో ఉగ్రవాదాడులు కావచ్చు, లేకపోతే స్మగ్లింగ్ కావచ్చు, లేకపోతే ఏదైతే అసాంఘిక కార్యక్రమాలు జరిగే అవకాశం ఉన్నప్పుడు ఫోన్ ట్యాపింగ్ చేస్తారు. కానీ వీడు మహాన్యూస్ అనే ఒక ఎదవగాడు వాడికి ఇష్టం వచ్చినటువంటి తమ్నైల్స్ పెట్టుకొని ఆ హీరోయిన్లని రమ్మన్నాడు కేటీఆర్. అంటే వీరి హీరోయిన్లను రమ్మన్నప్పుడు వీనికి ఏమైనా ఫోన్ చేసిరా, లేకపోతే వీడేమన్నా తీసుకుపోయిండా? వీడు చెప్పాలి. కానీ అక్కడ జరిగింది ఏంటంటే ఏ ఒక్క హీరోయిన్ కూడా ఈరోజు వచ్చి కంప్లైంట్ చేయలేదు, లేకపోతే మమ్మల్ని ఇట్లా శారీరకంగా వాడుకున్నారు, మా ఫోన్ ట్యాపింగ్ చేసి ఇబ్బంది పెట్టిరని ఎక్కడ కూడా వీళ్ళు ఒక పవర్లోకి వచ్చిన కాంచి తోడుతూనే ఉన్నారు. కానీ మనం ఎక్కడ కూడా ఒక్క హీరోయిన్ అయినా లేకపోతే ఒక్కరైనా సామాన్యులు వచ్చి కంప్లైంట్ చేసినట్టయితే నేను చూడలేదు, రాలేదు కూడా. ఎవరైనా వచ్చిరా? హీరోయిన్ అయినా కంప్లైంట్ చేయడానికి వచ్చిందా? మరి ఎందుకు వీనికి మహానీశానికి అత్యుత్సాహం? వాడి అత్యుత్సాహం ఏంటంటే ఇప్పుడు వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి చంద్రబాబు నాయుడుని తీసుకొచ్చి తెలంగాణలో అంటే బీఆర్ఎస్ మీద ఇట్లా నెగటివ్ ప్రొపగండా చేసి నెగటివ్ నెగటివ్ థంబ్నైల్స్ పెట్టి నెగటివ్ వీడియోలు చేసి జనాలకు ఎక్కిద్దాం అనుకుంటారు. ఈడ జనాలకు ఎక్కదు, అది రివర్స్ వచ్చి మీకే మీకే కొడుతుంది అది. అంటే తెలంగాణ సమాజం మీ లెక్క చిల్లర వేషాలు వేసి లేకపోతే మీ లెక్క ఆ యొక్క బౌరూపు కార్యక్రమాలు ఇక్కడ నడవవు. ఏదైనా ఉంటే నువ్వు ఫేర్గా చెప్పు, చెయ్యి ఇన్వెస్టిగేషన్. నాకు అర్థం కాదు ఈ ఛానల్స్ ఈరోజు మెయిన్ స్ట్రీమ్ మీడియా మొత్తం అధికారంలో ఎవడుంటే వాళ్ళ సంఘం నాకుతుంది భయ్. ఈరోజు అంటే ఈ ఒక ఎల్లో మీడియా ఒకటి వాళ్ళ అధికారంలో ఉన్నా లేకపోతే ప్రతిపక్షంలో ఉన్నా వాళ్ళ సైడే ఉంటుంది. మిగతా ఛానళ్ళు కూడా ఎట్లా తయారైనాయి అంటే ఈరోజు ప్రతిపక్షాల మీద ప్రోపగాండా చేయడం అలవాటుగా మారిపోతుంది ఇప్పుడు రెండు రాష్ట్రాలల్లో. ఆపోజిషన్లో ఉన్నటువంటి పార్టీలను మైనస్ చేసే విధంగా, వాళ్ళని యొక్క కించపరిచే విధంగా, జనాలలో లేకుండా చేసే విధంగా ఈ యొక్క చిల్లర ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు రెండు రాష్ట్రాలలో చాలా సమస్యలు ఉన్నాయి, పబ్లిక్ ఇష్యూస్. వాటి మీద ఏ ఒక్కడు కూడా మొన్న పోయి నిరుద్యోగులు ఆడ ఒక ధర్నా చేసారు, ఉద్యోగ నోటిఫికేషన్లు అది ఇస్తాం ఇది ఇస్తాం అన్న రేవంత్ రెడ్డి ఈరోజు కనీసం ఉద్యోగాల గురించి నోటిఫికేషన్లు పక్క పెడితే దాని గురించి ఆలోచన కూడా చేయట్లేదని ధర్నా చేసి ఏ ఒక్క మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా చూపించలేదు దాన్ని. అంటే వీళ్ళ యొక్క ఏంది, అధికారంలో ఉన్నటువంటి పార్టీల దగ్గర పైసలు తీసుకోవడం, పబ్బం గడుపుకోవడం తప్ప వీళ్ళకి ప్రజా సమస్యలు అయితే ఎక్కడ ఏ మీడియా వానికి పట్టట్లేవు.
మహా న్యూస్ పైన బీఆర్ఎస్ దాడి చేసింది.
ఇలా
దాడి చేశాక ఈవినింగ్ లో వీడియోస్ తొలగించింది, తమ్నేల్ చేంజ్ చేసింది. దానిపైన మీ అభిప్రాయం?
అదే వాడు చిల్లర అంటే వాడు ఏమనుకున్నాడంటే ఏం పెట్టినా చూస్తారు జనాలు, రియాక్ట్ గారు. తెలంగాణ వాళ్ళు కూడా ఆంధ్రోళ్ళ లెక్కనే పవర్లు ఉన్న చూస్తే గజ్జున వణుకుతారు, వణికిపోయి ఎవడు మాట్లాడాలి అనుకున్నారు. ఇక్కడ వణుకరు, ఆడ ప్రధానమంత్రి వచ్చినా తప్పు చేస్తే రాళ్లతో కొడతారు. ఇది తెలంగాణ కల్చర్. ఇక్కడ తెలంగాణలో ఆస్తులు సంపాదించుకోవాలి, లేకపోతే ఇంకేదో చేసుకోవాలి ఇంకేదో చేసుకోవాలి ఆత్మగౌరవం కొరకుంటారు ఎవడైనా. ఆత్మగౌరవానికి భంగం వాటిల్లిందంటే రాళ్లతోటి కాదు, వాడు సచ్చైనా కానీ వాని యొక్క ఆత్మగౌరవాన్ని నెగ్గించుకునే ప్రయత్నం చేస్తాడు. ఆంధ్ర వాళ్ళ లెక్క మాకు ఆస్తులు ఉండాలి, బిజినెస్లు ఉండాలి, ఏమైతే అన్న కల్చర్ ఇది ఆంధ్ర తెలంగాణ కల్చర్ కాదు.
అన్న ఏం భయం లేదు మరి ఆర్టిస్ట్ ఎందుకు కాలబెట్టారు అన్న? మరి
ఆర్డిక్స్కులు కాలబెట్టింది ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కాదు, పోలీసులు. ఆ చట్టం టెలిగ్రాఫ్ యాక్ట్లోనే గవర్నమెంట్కి సంబంధించినటువంటి విషయాల మీద ఎంక్వైరీ చేసుకోవచ్చు, రికార్డు చేసుకోవచ్చు, అవసరం లేకుంటే వాడిని ఆ డిస్కుల్ని ధ్వంసం చేసేయచ్చు అని చట్టంలోనే ఉన్నది. ఇప్పుడు
మరి ప్రభుత్వం ప్రమేయం లేకుండానే అధికారులు కాలబెట్టేంత హక్కు ఉందా అన్న?
కాలబెట్టచ్చు ప్రభుత్వం అదే కదా, నువ్వు పవర్లు ఉన్నప్పుడు నువ్వు భద్రత కొరకు ఎవరిదైనా చేయొచ్చు, ఆ డిస్కులు ఏదైనా చేసుకోవచ్చు. ఇప్పుడు వాళ్ళు చేసి ఉంటుంది ఏంది, ప్రభుత్వాన్ని అస్థిరపరిచే వాళ్ళ నాయకులు. ఇప్పుడు విశ్వ కొండా విశ్వేశ్వర రెడ్డి ఉన్నాడు, ఆయన ఎంపీ. ఈరోజు తెలంగాణ ఒక పారిశ్రామికవేత్త, వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి. అలాంటి వ్యక్తి పార్టీ నుంచి బయటకు వచ్చినప్పుడు ఆయన ఎంతమంది ఎమ్మెల్యేలను ప్రభావితం చేస్తుండు, ఎవరిని తీసుకోబోతుండు, ఇలాంటి విషయాల మీద ఆ ప్రభుత్వానికి కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది. అలాంటప్పుడు ట్యాప్ చేసి ఉండొచ్చు.
రాష్ట్ర గవర్నమెంట్ కు సంబంధించిన ఒక సెన్సిటివ్ విషయాన్ని ఒక ఛానల్ ఉంది కదా అని చెప్పేసి పబ్లిక్ లో తీసుకెళ్ళడం ఎంతవరకు కరెక్ట్?
అదే చిల్లర చిల్లర వాడు ఏందనుకుంటాడంటే మహానీసుడు మేము ఏది చెప్తే అదే జనాలు నమ్ముతారు, అదే నిజాలు అనుకుంటారు.
ఇట్లాంటి ఛానల్స్ మీద అటు లాపరంగా కానీ ఏదైనా చేసే అవకాశం లేదంటారు?
లాపరంగా చేసేది ఉంటే అంటే ఇప్పుడు ఏముంటుంది, కొన్ని పెయిడ్ ఆర్ట్ ఛానల్స్ ఉంటాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చూస్తుంటాం మనం, ఏబిఎన్, టీవీ ఫైవ్, ఎన్టీవీ ఏది పొద్దున్న లేస్తే వాళ్ళు ఈరోజు ప్రభుత్వ కార్యక్రమాలు ఏం జరుగుతున్నాయి పక్కకు పెడితే జగన్మోహన్ రెడ్డి ఏం చేసిండు, ఏం చేస్తుండు అని ఒక తప్పులు ఎత్తి ఎత్తి చూపే విధంగా, అంటే ప్రతిపక్షంలో ఉన్నోడిని ఇంకా అసలు లేకుండా చేద్దాం, మా మీడియాలో మాట్లాడితే లేకుండా పోతాడు, ఆ ప్రయత్నం చేస్తుంటారు. ఇక్కడ కూడా అదే చేద్దాం అనుకుంటున్నారు, కానీ అది వర్కౌట్ కాదు, ఎక్కడ కూడా వర్కౌట్ కాదు. ప్రజల పక్షాన నిలబడ్డ ఛానల్కి గుర్తింపు గుర్తింపు అనేది ఉంటుంది.
జనాలు కూడా అదే రిసీవ్ చేసుకుంటారు తప్ప ఇలాంటి చిల్లర వేషాలు వేస్తే జనాలు అయితే సహించరు.
ఇప్పుడున్న ఛానల్స్ లో ఉన్న ఛానల్స్ లో ఏది కొంచెం చూడదగ్గ ఛానల్ అంటే ఏది?
నాకు కొంచెం టీవీ నైన్ అనిపిస్తుంది అంతే. ఒక టీవీ నైన్ తప్ప వేరే ఛానల్ నాకు ఏది పెద్దగా అంటే న్యూట్రల్గా చెప్పినట్టు అనిపించదు. కొంతసార్లు అంటే కొన్నిసార్లు టీవీ నైన్ కూడా కొంచెం పవర్లు ఉన్న సైడ్ ఉన్నప్పటికీ కొంత అయితే కొంచెం నాకు ఒక్క సైడ్ ఉన్నట్టయితే అనిపించదు.
అన్న రాళ్లతోటి కార్ల మీద దాడి చేయడం ఎంత కరెక్ట్ అన్న? మీరు కూడా సమర్థిస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ సమర్థిస్తాం. అంటే చిల్లర వేషాలు వేసి హీరోయిన్ ఏమైనా చెప్పిందా వానికి వచ్చి హీరోయిన్ నన్ను ఫోన్ ట్యాప్ చేసి కేటీఆర్ నన్ను పక్కలకు రమ్మన్నా నన్ను హీరోయిన్ నన్ను వచ్చి చెప్పిందా వంశీగానికి? వాని మీద అభియోగాలు ఉన్నాయి. వాని ఛానల్లో పనిచేసినటువంటి ఆడవాళ్ళనే వాడు వేధించిందనే పక్క ఛానళ్ళల్లో వచ్చినాయి. మరి దాన్ని ఏమంటాడు వాడు? అంటే నేను కూడా పెడతా వంశీగాడు పలానా ఎక్స్ తోటి ఎక్స్ రూమ్లో పండుకున్నాడు అని పెడతాం. అది ఎంతవరకు నిజం, దానికి ఎంతవరకు ఉంటుంది? ఇలాంటి చిల్లర వేషాలు పక్కన పెడితే మంచిది. నువ్వు పబ్లిక్ ఇష్యూస్ ఉన్నాయి, లేకపోతే పార్టీ నిర్ణయాలు ఉంటాయి, కొన్ని కేసీఆర్ హయాంలో కొన్ని తీసుకున్నటువంటి నిర్ణయాలు తప్పు, దాని మీద నువ్వు ఏమైనా చర్చ పెట్టు, లేకపోతే ఇంకేమైనా చేయగాని ఇలాంటి చిల్లర మల్లర వేషాలు వేసి ఆ పబ్లిక్ని మొత్తం మేము రుద్దుతాం, పబ్లిక్ మీద రుద్ది దీన్నే నిజమని నమ్మిస్తామంటే జనాలు నమ్మరు, తిరగబడతారు. రాళ్ళతోటే కాదు దేనితోటైనా కొడతారు.
అన్న బీఆర్ఎస్ లో పనిచేసినటువంటి హనుమంతరావు కూడా దీనికి ఒప్పుకున్నాడు, అవును ఫోన్ ట్యాపింగ్ జరిగిందని చెప్తున్నాడు. ఈవెన్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా ఒకప్పుడు నాకు మెయిల్స్ వచ్చాయి, తను చెప్- తను చెప్పిండు, తను బీఆర్ఎస్ లో ఉన్నాడు. మరి వాళ్ళు చెప్పిన నిజం అనుకోవచ్చు కదా?
అంటే ఫోన్ ట్యాపింగ్ చెప్పేది బ్రదర్, ప్రభుత్వాలు ఇప్పుడు ఇంటెలిజెన్స్ ఉంటుంది. ఇంటెలిజెన్స్ పని ఏంది బ్రదర్? ఇంటెలిజెన్స్ పని ఏంది?
ఇంటెలిజెన్స్ చేస్తారు,
ఇంటెలిజెన్స్ అంటే ఏం చేస్తారు? అంటే ఎంక్వైరీ ఏం చేస్తారు?
ఎంక్వైరీ చేస్తారు.
ఎక్కడి నుంచి సమాచారం తీసుకుంటారు? వాళ్ళ పని ఏంది? వాళ్ళ పని ఏంది? రాష్ట్రంలో ఏం జరుగుతుంది, అసాంఘిక కార్య కార్యక్రమాలు ఏం జరుగుతున్నాయి, ప్రభుత్వాన్ని అస్థిరపరిచే కుట్రలు ఏం జరుగుతున్నాయి, ఇది ఇదే వాళ్ళ ఇంటెలిజెన్స్ పని. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా చేస్తుండు. ఆ సెంట్రల్ ఇప్పుడు మొన్న మనకు పహల్గామ్లో అటాక్ జరిగింది. దేనివల్ల జరిగింది? ఇంటెలిజెన్స్ వ్యవస్థ సరిగా పనిచేయకపోవడం వల్ల ఆ అటాక్ జరిగింది. ఆ ఇంటెలిజెన్స్ వ్యవస్థ అనేది కరెక్ట్ పనిచేసి ఉంటే ఈరోజు అలాంటి అటాకులు జరగకపోయేది. అంటే మీరు ఏదో ఇండివిజువల్గా వ్యక్తిగతంగా కొంతమంది అనేటివి ఏమైనా ఇండివిజువల్గా నీకు వచ్చిన ప్రభుత్వం తరపు నుంచి ఒక హీరోయిన్నో లేకపోతే ఒక సామాన్యుడో వచ్చి కంప్లైంట్ చేస్తే మీరు అన్నట్టు దాని గురించి మనం మాట్లాడాలి. ప్రభుత్వాలు చేస్తే వాళ్ళు ఏంటంటే ఏదో రకంగా వాళ్ళని నెగిటివ్ చేయాలన్నా ఆపోజిట్ పార్టీలు చేస్తారు. రిపోర్టర్లు అయి ఉంటే నీకు నిజాలు ఏందో తెలియ తెలుసుకొని నువ్వు రిపోర్టింగ్ చేయాలి కదా, నువ్వు ప్రోగ్రామ్స్ చేయాలి కదా, తమ్నైల్స్ పెట్టుకోవాలి కదా, నీకు ఉండాలి కదా. నువ్వు పొలిటికల్ లీడరు కాదు కదా, నువ్వేం చేయాలి? రిపోర్టింగ్ చేయాలి. నిజమేంది అబద్ధమేంది తెలుసుకొని నువ్వు రిపోర్టింగ్ చేయాలి, లేకపోతే తమ్నైల్స్ పెట్టాలి, ఇంకేమైనా చేయాలి. కానీ నీకు ఇష్టం వచ్చినట్టు పక్కన వాళ్ళు ఏదో ఆరోపిస్తున్నట్టు నువ్వు మాట్లాడడం ఎక్కడిది? నీ క్రెడిబిలిటీ ఏంది? ఆ వంశీ అనేటైనా ఎందుకు ఎందుకు అలా చిల్లర తమ్నైల్స్ ఎందుకు?
అంటే వాళ్ళు జర్నలిస్ట్ అనుకోవచ్చా లేక పార్టీకి మద్దతు పనిచేస్తున్నారు?
వాడు బ్రోకర్ అనుకోవచ్చు, ఒక ప్రాస్టిట్యూట్ అనుకోవచ్చు, ప్రాస్టిట్యూట్ లేకపోతే ప్రాస్టిట్యూట్ ఒక మీడియా అనుకోవచ్చు వాడిని. అలాంటి చిల్లరగాడు వచ్చి ఈరోజు తెలంగాణ సమాజాన్ని మొత్తం రుద్దుతాడు వాడు వచ్చి దాడి అని.
Okay okay.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.